Robot ను ప్రెగ్నెంట్ చేయడం ఏంట్రా? అవును, ఎగ్జాక్ట్లీ ఇదే జరుగుతుంది. దీన్నే Kaiwa Technology అంటారు. ఇది ఏ దేశం కనిపెట్టిందో నేను చెప్పను, కానీ మీరు గెస్ చేసి కింద కామెంట్స్ లో చెప్పండి. అయితే ఈ దేశం ఏం చేసిందంటే, మీకు సరోగసి అంటే ఐడియా ఉంది కదా, ప్రెగ్నెన్సీని క్యారీ చేయలేని వాళ్ళు లేదా రిపీటెడ్ గా మిస్క్యారేజెస్ అవుతున్నా లేదా హెల్త్ ఇష్యూస్ ఉన్నా వీళ్ళు వేరే వాళ్ళని అప్రోచ్ అయ్యి మా పిల్లల్ని మీరు క్యారీ చేసి తొమ్మిది నెలలు మోసి కనేసిన తర్వాత తిరిగి మాకు ఇచ్చేయండి అని అడుగుతారు. ఎగ్జాక్ట్లీ ఈ Kaiwa Technology అనే ప్రాసెస్ లో ఇక్కడ అద్దెకు తీసుకునే గర్భం మనిషిది కాదు, రోబోట్ది. వీళ్ళు ఒక ఆర్టిఫిషియల్ గర్భంను తయారు చేశారు. దీంట్లో బిడ్డకి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ ని పైప్స్ ద్వారా లోపలికి పంపిస్తారు. ఈ గర్భాన్ని తీసుకొచ్చి రోబో అబ్డోమన్ లో పెట్టి ఆ బిడ్డ పేరెంట్స్ తో ఇంటరాక్షన్ ఈజీగా ఉండటానికి ఇలాంటి ఒక టెక్నాలజీని బిల్డ్ చేశారు. ప్రస్తుతానికైతే ఇది ఒక గొర్రెపిల్ల మీద ఎక్స్పెరిమెంట్ చేసి సక్సెస్ అయ్యారు. నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరులోగా దీన్ని మార్కెట్ లోకి ఇంట్రడ్యూస్ చేస్తామంటున్నారు. దీని కాస్ట్ వచ్చి ఆ పదకొండు లక్షలు. కొత్త విషయం తెలుసుకున్నారా? లైక్ చేయండి. ఇది మీ ఫ్యామిలీలో ఇంకెవరికైనా చెప్పాలా? షేర్ చేయండి. ఇందాక ఈ టెక్నాలజీ ఏ దేశం కనిపెట్టింది అనుకుంటున్నారో కామెంట్ చేయమన్నా కదా, ఖచ్చితంగా కనుక్కొని కామెంట్ చేయండి. అండ్ వింతల గురించి, పరిగెడుతున్న ప్రపంచం గురించి తెలుసుకోవాలన్నా మీరు చేయాల్సింది ఒకటే.
Subscribe to my channel.
మళ్ళీ కలుద్దాం.